It is. बात करते हैं शो इन सब चीज़ें इन सब चीज़ें इन सब चीज़ें इन सब

నా దగ్గరికి శివకుమారి గారు అందుకే జార్జ్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయి నేను అది ఎయిట్ మంది సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ రిక్వెస్ట్ ఇవ్వండి సార్ పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ ఆవిడ పంపిస్తాను సార్ చూడండి 我说了一句